Welcome to my channel. గురువారం వినాల్సిన సాయి భక్తి పాట. ముత్యాల మూట కన్నా రత్నాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. ముత్యాల మూట కన్నా రత్నాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము. పాలు మీగడ కన్నా పంచదార తేనె కన్నా ఎంతో రుచికరమైనది సాయి నామము. రామచిలుక పలుకు కన్నా కోకిలమ్మ పాట కన్నా ఎంతో సొంపైనది ఇంపైనది సాయి నామం. సన్నజాజి మాల కన్నా సంపెంగి పూల కన్నా ఎంతో పరిమళమైనది సాయి నామము. సప్తస్వరాల కన్నా సప్త తాళాల కన్నా ఎంతో సొగసైనది సాయి నామము. కదలి ఖర్జూర కన్నా దానిమ్మ ద్రాక్ష కన్నా ఎంతో రుచికరమైనది సాయి నామము. మామిడి పళ్ళ రసము కన్నా పెరుగు పాయసము కన్నా ఎంతో రుచికరమైనది సాయి నామము. ఏకాదశి అయిననేమి అమావాస్య అయిననేమి సాయిని భజించు దినమే చక్కని దినము. ఏకాదశి అయితేనేమి అమావాస్య అయితేనేమి సాయిని భజించు దినమే చక్కని దినము. ముత్యాల మూట కన్నా రత్నాల రాశి కన్నా ఎంతో విలువైనది సాయి నామము, సాయి నామము. ప్లీజ్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.